హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను సన్నకారపూస చేస్తున్నాను. స్వీట్ స్టాల్ స్టైలు సన్నకారపూస చేస్తున్నానండి. స్వీట్ స్టాల్లో ఏ విధంగా ఏ పిండిని కలుపుతారో అదేవిధంగా అంత టేస్ట్ వచ్చేదానికి నేను ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగుంటాయి. అది కాకుండా మనం పిండిని కలిపే పద్ధతిలోనే ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి మూడు కప్పుల శనగపిండిని వేసుకున్నాను. మూడు కప్పుల శనగపిండి వేసుకున్న తర్వాత ఒక కప్పుకు త్రీ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలండి. అలాగా మూడు కప్పుల శనగపిండికి తొమ్మిది టేబుల్ స్పూన్లు బియ్యం పిండిని వేసుకున్నాను. ఇక్కడ బియ్యం పిండి కానీ స్వీట్ స్టాల్లో అయితే మైదా పిండి వేసుకుంటారండి. కానీ మనము హెల్తీగా చేయాల కనుక నేను బియ్యం పిండి వేస్తున్నాను. ఇలాగా బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను వాము పొడి, ఒకటిన్నర టేబుల్ స్పూను కారం వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి ఒక స్పూను పసుపు కూడా వేసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కానీ వెన్న కానీ లేదా కాచిన నూనెను కానీ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను వెన్నను కాగబెట్టి రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. ఇలాగ వేసిన తర్వాత మనము వేసిన కారము, ఉప్పు, తర్వాత ఈ పసుపు, వాము పొడి బియ్యం పిండిలో తర్వాత శనగపిండిలో కలిసే విధంగా మనం స్పూన్తో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అంతా వేయకుండా ఒకేసారి వేయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత మనము సాఫ్ట్గా కాకుండా సాఫ్ట్గా కలుపుకుంటే ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుందండి. అలా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. మనము కలిపిన తర్వాత వేళ్ళతో ప్రెస్ చేస్తే ఈ విధంగా రావాలి. తర్వాత పిండిని కలిపిన తర్వాత డీప్ ఫ్రై కోసము స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ పెట్టుకొనేసి పెనం పెట్టుకొనేసి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కేలోపు మురుకులు గొట్టంకు మనము మామూలుగా ఆయిల్ అనేది అప్లై చేస్తాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మురుకులు గొట్టంకు పై భాగం అనేది తీసుకునేసి ఆయిల్లో డిప్ చేసుకునేసి తర్వాత పిండిని మనము ఈ మురుకుల గొట్టంలో పెట్టుకునేసి ప్రెస్ చేసినామంటే చాలా బాగా ఈజీగా చేసేయచ్చండి. ఇలాగ ఆయిల్ అంతా కాగిన తర్వాత నేను సన్నకార పూసను ఈ విధంగా ఒత్తుకున్నాను. ఒత్తిన తర్వాత అవి బాగా వేగినాయి అనేదానికి ఆయిల్ అంతా పొంగుతుందండి. ఒక రెండు నిమిషాల పాటు ఒక సైడు ఉంచి మరొక సైడుకు ఒక రెండు నిమిషాలు ఉంచాలి. చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా సన్నకార పూసను మనం ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత చివర్లో కొద్దిగా కరివేపాకు గుప్పెడు తీసుకునేసి పచ్చి కరివేపాకు ఆయిల్లో మనము డీప్ ఫ్రై చేసుకునేసి ఈ విధంగా స్వీట్ స్టాల్ స్టైలు సన్నకార పూసను ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you very much.